తెలంగాణ రాజకీయాల్లో మరో కీలక ఘట్టం ఆవిష్కృతం కాబోతోంది. ఈ నెల పద్దెనిమిదిన రాష్ట్ర కేబినెట్ సమావేశాన్ని మేడారంలో నిర్వహించాలన్న ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తోంది. సీఎం రేవంత్ రెడ్డి పద్దెనిమిదవ తేదీ ఉదయం ఖమ్మం నగరంలో మున్సిపల్ ఎన్నికల ప్రచార సభలో పాల్గొంటారు. అనంతరం మధ్యాహ్నం మేడారం చేరుకుని కేబినెట్ సమావేశం నిర్వహించనున్నారు. ఆ రాత్రికి మేడారంలోనే బస చేసి పంతొమ్మిదిన ఉదయం అమ్మవార్ల నూతన ప్రాంగణాలను ప్రారంభించి తొలి దర్శనం చేసుకోనున్నారు. మేడారం పర్యటన ముగించుకుని హైదరాబాద్ చేరుకున్న వెంటనే అదే రోజు సాయంత్రం సీఎం రేవంత్ రెడ్డి దావోస్ పర్యటనకు బయలుదేరనున్నారు. ఇక దీనికి సంబంధించిన మరింత సమాచారం ఆ ఇన్పుట్ ఎడిటర్ రాములు అందిస్తారు. రాములు, చెప్పండి, మొత్తం మీద రేవంత్ రెడ్డి స్కెడ్యూల్ ఎలా ఉండబోతుంది? అంటే అటు మేడారం ఇటు దావోస్ పర్యటనకు సంబంధించి.
Good evening Priyanka. ఈ నెల పద్దెనిమిదవ తేదీన రాష్ట్ర మంత్రివర్గం ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వం సూత్రప్రాయంగా భావిస్తుంది. ఈ సమావేశాన్ని సాంప్రదాయానికి భిన్నంగా ఆ ఉమ్మడి వరంగల్ జిల్లా ఏదైతే సమ్మక్క సారలక్కల జాతర మహోత్సవం ఏదైతే మేడారం జరుగుతుందో ఆ మేడారంలో ఈ క్యాబినెట్ సమావేశం నిర్వహించాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికే భావించారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లను కూడా ఇప్పటికే అధికారులు చేస్తున్నారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణరావుతో పాటు ఇతర అధికారులు కూడా క్యాబినెట్ ఎజెండా, క్యాబినెట్ సమావేశం జరిగే తీరుతెన్నుల పైన ఏర్పాట్లు కూడా పరిశీలిస్తున్నారు. అయితే ముఖ్యంగా ఈ నెల పద్దెనిమిదవ తేదీన ఖమ్మంలో సిపిఐ వంద సంవత్సరాల సందర్భంగా ముగింపు సభ ఉంది. ఈ సభకి సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి రాజాతో పాటు నారాయణ, ఇతర ముఖ్య నేతలతో పాటు పలు దేశాల కమ్యూనిస్ట్ నేతలు కూడా హాజరవుతున్నారు. అయితే తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి కూడా వాళ్ళు గౌరవంగా గౌరవ గెస్ట్ గా ఆహ్వానించారు. ఉదయం మధ్యాహ్నం మూడు గంటలకు ఖమ్మంలో జరిగే సిపిఐ వంద సంవత్సరాల సభలో పాల్గొని పాల్గొని అక్కడి నుంచి ప్రసంగించి అక్కడి నుంచి పద్దెనిమిదవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు మేడారం చేరుకుంటారు. మేడారంలో ఐదు గంటలకి ఈ క్యాబినెట్ సమావేశం జరుగుతుందని చెప్పి ఇప్పటి వరకు అధికారికంగా తెలుస్తున్న సమాచారం. నైట్ రాత్రి మేడారంలోనే మంత్రులు, డిప్యూటీ సీఎం తో పాటు సీఎం, అదేవిధంగా మంత్రులు అందరూ కూడా దాదాపు బస చేస్తారని చెప్పి తెలుస్తా ఉంది. దానికి సంబంధించిన ఏర్పాట్లను కూడా హైదరాబాద్ నుండే మంత్రి సీతక్క ఇతర అందరూ కూడా ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. కాబట్టి క్యాబినెట్ సమావేశం రాష్ట్ర మంత్రులు, పలువురు ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు కూడా అక్కడే ఉంటారు. కాబట్టి పోలీసు యంత్రాంగానికి ఇది ఒక ప్రశ్నార్థకం అని చెప్పాలి, సవాల్ అని చెప్పాలి. ఎందుకంటే మేడారం ఇదంతా కూడా ములుగు అడవి ప్రాంతము కాబట్టి ఎక్కడ కూడా ఆ ఏర్పాట్లు ఇవన్నీ కూడా ఏమాత్రం చీమ చిట్టుకుమన్న ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురు ఎదురవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ ఎలాంటి ఇబ్బందులు జరగకుండా, ఎలాంటి సంఘటనలు జరగ చోటు చేసుకోకుండా, పరిణామాలు చోటు చేసుకోకుండా పోలీస్ యంత్రాంగం కూడా అప్రమత్తంగా అయ్యేందుకు సిద్ధపడతా ఉంది. అయితే ముఖ్యంగా ఈ క్యాబినెట్ సమావేశంలో ఆ పలు అంశాలు కీలకంగా చర్చకు వచ్చే అవకాశం ఉంది. ఈ నెల పంతొమ్మిదవ తేదీ నుంచి పెట్టుబడుల ప్రపంచ ఆర్థికవేత్తల సదస్సులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రి Sridhar Babu, Jayesh Ranjan, I T principal secretary Sanjay Sanjay తో పాటు దాదాపు ఎనిమిది మంది బృందం దావోస్ పర్యటన వెళ్తా ఉంది. నెల పంతొమ్మిదవ తేదీ నుంచి ఇరవై మూడవ తేదీ వరకు దావోస్ లో ఆర్థిక సదస్సులో పాల్గొంటారు. ఆ తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం వ్యక్తిగత పనుల నిమిత్తం ఆ యుఎస్ వెళ్తున్నారు. కాబట్టి ఫస్ట్ వరకు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందుబాటులో ఇక్కడ హైదరాబాద్ లో ఉండరు కాబట్టి సంబంధించిన అంశాలపై కూడా క్యాబినెట్ లో చర్చిస్తారు. దాంతో పాటు ఈ రోజు సంబంధించిన పరిణామాలు మొదలయ్యాయి. తర్వాత మండల పరిషత్, జిల్లా పరిషత్ ఎన్నికలు కూడా పెద్ద ఎత్తున జరిపేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. అయితే ఈ ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశం చాలా ప్రధాన కీలకమైన అంశం కాబట్టి ఈ అంశంలో కూడా ఏం చేయాలి, కేంద్ర ప్రభుత్వం నుంచి ఇంకా క్లారిటీ రాని పక్షంలో ఏ విధంగా ముందుకు పోవాలని పైన చర్చిస్తారు. అదేవిధంగా మున్సిపల్ ఎన్నికల ప్రక్రియకు సంబంధించి ఫిబ్రవరి ఇరవై ఐదో ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది లోపే మున్సిపల్ ఎన్నికల్ని మొత్తం కూడా విడతల వారీగా నిర్వహించి రాష్ట్రంలో దాదాపు నూట పదిహేడు మున్సిపాలిటీలు, ఏడు మున్సిపల్ కార్పొరేషన్లకు ఎన్నికలు నిర్వహించాలని చెప్పి చేస్తా ఉంది. అదేవిధంగా మండల పరిషత్తు, జెడ్పీటీసీలను కూడా ఎన్నుకోవాలని చెప్పి చేస్తుంది. ఇది ఇప్పటికే సహకార బ్యాంకులకు చైర్మన్లను, డైరెక్టర్లను గతంలో ఓటింగ్ ద్వారా ఎన్నుకునే ప్రక్రియను కాకుండా నామినేటెడ్ పద్ధతిగా మార్కెట్ కమిటీలు ఏ విధంగా నామినేటెడ్ చేస్తున్నారో సహకార బ్యాంకులకు చైర్మన్, తర్వాత డైరెక్టర్లను కూడా నామినేటెడ్ చేసేందుకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఈ అంశం కూడా చర్చకు వచ్చే అవకాశం ఉంది. ఇంకా రైతు భరోసా వంటి అంశాలు కూడా చర్చకు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రోజు గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఏదైతే జిల్లాల విభజన ముప్పై మూడు జిల్లాలు ఆ ఉన్న పది ఉమ్మడి జిల్లాలను ముప్పై మూడు జిల్లాలుగా విస్తరింపజేశారు మాజీ ముఖ్యమంత్రి kcr హయాంలో. ఆ జిల్లాల విభజన అశాస్త్రీయంగా ఉంది, అస్తవ్యస్తంగా ఉందని చెప్పి రిటైర్డ్ జడ్జితో ఒక కమిటీ వేస్తాము, కమిటీ వేసి ఆరు నెలల్లో నివేదిక తెప్పిస్తాము. అప్పుడు కమిటీ ఇచ్చిన నివేదికను బట్టి జిల్లాల సంఖ్యను కుదించాలా లేదు ఏ విధంగా ఇంకా దాన్ని ఉన్న శాస్త్రీయంగా ఏ విధంగా ముందుకు తీసుకెళ్దాం నెలకొన్న పరిస్థితుల్లో ముఖ్యంగా ఏపీతో ఏదైతే ఇరిగేషన్ సంబంధం నీటిపారుదల శాఖ విషయంలో ఏపీతో జరుగుతున్న పంచాయతీ ఏదవుతుందో ఇప్పుడు తాజాగా సుప్రీంకోర్టు తీర్పు తర్వాత తీసుకోబోయే పరిణామాలు ఇవన్నిటిపైన కూడా ఈ రోజు చర్చించేందుకు కేబినెట్ సమావేశంలో చర్చించేందుకు మాత్రం ఎజెండా ఉంది. తర్వాత ఈ హెల్త్ పాలసీ పైన మొన్ననే అసెంబ్లీలో పెద్ద ఎత్తున చర్చించారు. అదేవిధంగా ఇరిగేషన్ సంబంధించిన విషయంలో కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సైతం ఇచ్చి దానికి సంబంధించిన ఏపీకి రిక్వెస్ట్ చేయాల్సింది, ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణకు అన్యాయం జరిగితే సహించేది లేదని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయాన చెప్పడం వంటి పరిణామాలు ఉన్నాయి. కాబట్టి ఏదేమైనా ఈ రోజు కేబినెట్ సమావేశం గతంలో ఏ ప్రభుత్వం కూడా ఆ ఇట్లా హైదరాబాద్ హెడ్ క్వార్టర్ కాదని చెప్పి ఎక్కడ కూడా పెట్టని సాంప్రదాయానికి భిన్నంగా ఈ రోజు మేడారంలో రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైందని చెప్పి చెప్పాలి. Priyanka.
Thank you Ramulu.